తుఫానులు అణిగిపోతాయి, పెనుగాలులు గద్దించబడతాయి, ఎగసిన సముద్రాలు నిమ్మళమైపోతాయి. ఆమేన్, ఆమేన్. ఏది నిన్ను ముంచజాలదు, కాల్చజాలదు. ఎందుకంటే నేను నీకు తోడై ఉన్నాను. కాబట్టి గట్టిగా ఏది చేపట్టాలి? అంతం వరకు ఏది చేపట్టాలి? స్థిరంగా చివరి వరకు కాపాడుకోవాల్సింది ఏది? దేవుడు మనలో ముందుగా వెతికేది ఏది? అది. దాన్ని బట్టి మనకు తోడై ఉండి ఆయన అనుకున్నవన్నీ మనలో నెరవేరుస్తాడు. ఎంతమందికి విశ్వాసం ఉంది? నెరవేరుతాయా, నెరవేరవా? డౌట్ లేదుగా? ధైర్యం వచ్చిందిగా? ఇంక లేడు, ఇంక లేడు, చాలు. నీతి సూర్యుడు ప్రత్యక్షమగు వరకు, నీతి సూర్యుడు నీ ముందు ప్రత్యక్షమగు వరకు. ప్రభు రెండవ రాకడను గురించి మాట్లాడుతున్నాను. అప్పటిదాకా నిన్ను ఉంచాలనుకుంటే అంతవరకు నీకు తోడై ఉంటాడు. యాకోబును వదిలిపెట్టలా, తుది శ్వాస విడిచేంత వరకు యాకోబును విడిచిపెట్టలా. యాకోబు ద్వారా పన్నెండు గోత్రాలు వచ్చేటట్టు చేసి, ఆ పన్నెండు గోత్రాల్లో ఒకటి యూదా గోత్రం వచ్చేటట్టు చేసి, ఆ యూదా గోత్రంలో నుంచి లోకరక్షకుడైన యేసయ్యను పుట్టించి, ఆయన ద్వారా భూలోకంలోని సకల జాతులు, వంశాలు, మనుషులు సమస్తము ఆయన రక్తము ద్వారా రక్షింపబడేటట్టు ఆయన అద్భుతమైన ప్రణాళిక నెరవేర్చినటువంటి గొప్ప దేవుడు మన దేవుడు. లేండి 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 లేండి, లేచి నిలబడండి. అందరూ పైకి లేచి నిలబడండి. తలలు వంచి కళ్ళు మూయండి. భయపడాల్సిన అవసరం లేదు, కృంగిపోవాల్సిన అవసరం లేదు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు, గుర్తుపెట్టుకో. దేవుడు తోడుగా ఉంటే ఇంకంతా స్వర్గసీమే అనుకోవద్దు. దేవుడు తోడుగా ఉంటే ఇంకంత సుఖభోగాలే అనుకోవద్దు. యాకోబుకు దేవుడు తోడై ఉన్నాడు. కానీ యాకోబు అడుగడుగునా ఇబ్బంది కొలిమిలోనే ప్రయాణం చేశాడు. అయినా సరే అవేవి యాకోబుని కాల్చలేకపోయినాయి. భక్తులకు దేవుడు తోడై ఉన్నాడు. శ్రమలలో గుండానే ప్రయాణం చేశారు. కానీ అవేవి వారిని కాల్చలేకపోయాయి. ఎందుకంటే ఆయన వారికి తోడుగా ఉన్నాడు. ఈరోజు ఆయన నీకు తోడుగా ఉన్నాడు, నీ సంతతికి తోడుగా ఉన్నాడు, నీ ఇంటి వారికి తోడుగా ఉన్నాడు. నిన్ను బట్టి, నిన్ను బట్టి, నిన్ను బట్టి సంతోషంగా దేవుని స్తుతి చెప్పు. రెండు కళ్ళు మూసి రెండు చేతుల పైకి ఎత్తి, నా తండ్రి, నా హృదయం